ఈ బిగ్ బాస్ హౌస్లో ఒక యుద్ధం జరుగుతుందండి చెప్పాలి అంటే. నానాటికి నానాటికి ఏంటంటే ఇన్ని సీజన్స్ ఒక ఎత్తు అయితే ఈ సీజన్ అయితే ఒక ఎత్తు అనమాట. ఇంకా తనుజ కూడా ఏడుస్తూ ఉంటుందన్నమాట భరణి గారి దగ్గరకు వచ్చి, నాన్న నేను ఏం తప్పు చేశాను నాన్న, కానీ అందరూ నన్నే కార్నర్ చేస్తున్నారు, ఆడ ఫుడ్ తక్కువ వస్తుందనే కదా నేను చేయనన్నాను. ఆవిడ కూడా సంజన గారు కూడా ఒక చిన్న దోశ కోసం ఇంత పెద్ద రచ్చ చెయ్యాలా నాన్న అని చెప్పేసి అయితే భరణి గారితో అంటుంది. కాదు నాన్న ఆవిడ ఒప్పుకోలేదు, నువ్వు వదిలేయచ్చు కదమ్మా, గమ్ముకుండొచ్చు కదా అని అంటే, నేనేమన్నాను నాన్న అంటే వాదించడం ఎందుకు, చిన్న విషయానికి ఎందుకు అంత పెద్ద రచ్చ చేసేలాగా చేస్తున్నావు, నువ్వు కూడా కోపం తగ్గించుకోవాలి కదమ్మా అని చెప్పేసి అయితే అంటాడనమాట భరణి గారు. ఒక పక్క ఇమ్ము కూడా సంజన గారికి అదే చెప్తారు, ఎందుకమ్మా అంత కోపపడ్డం, మీరు కొంచెం శాంతంగా ఆలోచించాలంటే నేను తగ్గను ఇమ్ము, ఫుడ్ కాడ కూడా ఇంత డామినేషన్ అయితే ఎలాగా, నేను అడిగింది ఒక చిన్న దోశకి ఇంత పెద్ద రచ్చ చేయాలా, సంజనాకి ఎంత కోపం వచ్చిందంటే మీకు కూడా కోపం వచ్చింది కదమ్మా అని చెప్పేసి అయితే ఇమ్ము అయితే అంటాడు. వెళ్ళి ఒకసారి మాట్లాడనంటే నేను మాట్లాడను, నేనైతే తగ్గేదే లేదు, ఇది ఒక ఏదో అంటుందన్నమాట సంజన. అట్లా కాదమ్మా, ఎవరో ఒకరు సర్దుకోవాలి కదా ఫుడ్ దగ్గర, అంటే ఒక ఇల్లు అన్నప్పుడు అన్నీ వస్తూ ఉంటాయంటే ఎంతవరకు సర్దుకోవాలి ఇమ్ము, ఫుడ్ దగ్గర మరీ ఇంత సర్దుకోవాలా అని చెప్పేసి అయితే ఇమాన్యుయల్తో అంటూ ఉంటుందన్నమాట సంజన.